Megastar chiranjeevi కి బీజేపీ గాలం వేస్తోందా? chiranjeevi ని ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపుతారా? ప్రస్తుతం ఢిల్లీ నుంచి తెలుగు రాష్ట్రాల్లోని గల్లీల వరకు జరుగుతున్న చర్చ ఇదే.
chiranjeevi కి ఢిల్లీ బీజేపీ పెద్దలు చాలా ప్రాధాన్యం ఇస్తున్నారు. ఆ క్రమంలోనే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోని ఎన్నికలను, మరీ ముఖ్యంగా ఏపీ ఎలక్షన్స్ ను దృష్టిలో పెట్టుకుని chiranjeevi ని రాజ్యసభకు పంపుతారని జోరుగా చర్చ సాగుతోంది. ఒకవేళ chiranjeevi ని రాజ్యసభకు పంపితే ఆయన రెండోసారి పెద్దల సభలో అడుగుపెట్టినట్టే. గతంలో ప్రజారాజ్యంను హస్తం పార్టీలో విలీనం చేసిన తర్వాత chiranjeevi ని రాజ్యసభకు పంపి కేంద్ర మంత్రిని చేసింది కాంగ్రెస్ అధిష్టానం. రాష్ట్ర విభజన, రాజ్యసభ పదవీకాలం ముగిసిన తర్వాత యాక్టివ్ పాలిటిక్స్ కు chiranjeevi దూరంగా ఉంటున్నారు. పైగా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న సమయంలోనే రెండు వేల ఆరులో మెగాస్టార్ కు పద్మభూషణ్ ఇచ్చారు. మళ్లీ అన్నేళ్ల తర్వాత మోదీ సారథ్యంలోని కేంద్ర సర్కార్ chiranjeevi సేవలను గుర్తిస్తూ దేశంలోనే రెండో అత్యున్నత పురస్కారం పద్మ విభూషణ్ ను ప్రకటించింది. బీజేపీ ఢిల్లీ పెద్దలు chiranjeevi కి ఇస్తున్న ప్రాధాన్యం అంతా ఇంతా కాదు. సాక్షాత్తు ప్రధాని మోదీని ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారు. ఆ మధ్య భీమవరంలో అల్లూరి సీతారామరాజు విగ్రహం ఆవిష్కరణ సభకు మిత్రపక్షంగా ఉన్న జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ను కాకుండా chiranjeevi ని పిలిచారు కేంద్రంలోని పెద్దలు. అప్పుడే రకరకాల ఊహాగానాలు షికారు చేశాయి. ఇక తాజాగా అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ, రామ మందిర ప్రారంభోత్సవానికి chiranjeevi ని కుటుంబ సమేతంగా ఆహ్వానించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా అయోధ్య వెళ్లినా ఎక్కువ ఫోకస్ chiranjeevi పైనే నెలకొంది. ఈ కార్యక్రమం ముగియగానే chiranjeevi కి పద్మవిభూషణ్ ప్రకటించారు. ఈ వరుస ఘటనలు చూసిన వారికి బీజేపీ ఏదో పెద్ద మెగా ప్లాన్లోనే ఉన్నట్టు కనిపిస్తోంది. బీజేపీతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మిత్రపక్షంగా ఉన్నప్పటికీ టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. ఆ కూటమిలోకి ఇంకా బీజేపీ రాలేదు. బీజేపీ ఆ కూటమిలో చేరుతుందో లేదో అనే అనుమానాలు ఉన్నాయి. ఈ తరుణంలో బీజేపీ ప్లాన్ బి అమలు చేస్తున్నట్టు డౌట్స్ వ్యక్తమవుతున్నాయి. రేపటి రోజున పవన్ కళ్యాణ్ బీజేపీని వీడి వెళ్లినా ఆ లోటును chiranjeevi తో భర్తీ చేసే ఆలోచనలో కమలనాథులు ఉన్నట్టు బోగట్ట. అంతేకాదు, ఒకవేళ chiranjeevi బీజేపీకి దగ్గరైతే పవన్ కళ్యాణ్ టీడీపీకి దూరమై బీజేపీతోనే ఉంటారనే అంచనాలు ఉన్నాయట. అన్నను కాదని పవన్ కళ్యాణ్ మరో నిర్ణయం తీసుకోరని అనుకుంటున్నారు. అందుకే chiranjeevi ని ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపి అటు నుంచి ఏపీ రాజకీయాల్లో బీజేపీ చక్రం తిప్పొచ్చని అనుకుంటున్నారు. ఇప్పటికే యూపీ నుంచి జీవీఎల్ నరసింహారావు, డాక్టర్ కె లక్ష్మణ్ రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. ఇప్పుడు chiranjeevi కి అవకాశం ఇస్తే మూడో తెలుగు వ్యక్తి అవుతారు. మరి బీజేపీ ఆలోచన గ్రౌండ్లో పెడితే ఏం జరుగుతుందో ఏమవుతుందో కాలమే చెప్పాలి.